హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. మా గాయత్రి ఇప్పుడు ఎవ్వరు సపోర్ట్ లేకుండా బండి నడిపిస్తుంది. జరాగా బండి వెనకాల గుంజాలనా? అటు తిప్పుకో. చూడు అక్క బండి నేర్చుకుంటుంది. రేపు నేర్చుకుంటావు. నీ కాలం నేర్చుకోను. తిప్పు మొత్తం వెనకరా వెనకరా వదిలేసినా వెళ్ళిపోయా, పో వెళ్ళిపో. ఏమైంది కాలు కూస్తున్నా? జల్దీ ఒక ట్రిప్ కొట్టినప్పుడు టైం అవుతుంది. ఏం కాదు పో, వెళ్ళిపో. అట్నే కాలు పైన పెట్టుకో. Very good.
ఆమె ఇప్పుడు టెన్త్ క్లాస్.
అయ్యో మ్యాన్, యో మమ్మీ దగ్గర చూసినా ఎటు నేర్చుకునే నువ్వు ఉన్నావు. రెండు కాయ ఎట్టి పోతావు. చూడు ఎటు నడుపుతుంది బండి. ఆగి ఆగు పోదాం చాలు, లేట్ అయిపోయింది. రోజు స్కూల్ పోయేటప్పుడు ఒక ట్రిప్ ఒక ట్రిప్పు నువ్వు జల్దీ రెడీ అయితే అన్ని ట్రిప్పులు వస్తాయి నీకు. మంచి జల్దీ రెడీ అయ్యి బయటకు వచ్చినావు అనుకో ఎక్కువ ట్రిప్పులు వస్తాయి, గుర్తుపెట్టుకో. దిగు. ఓకేనా? హ్యాపీయా?
మళ్ళీ సాయంత్రం
అట్లా ఉండేది రోజు స్కూల్ పోయేటప్పుడే నీకు ఇష్టం వచ్చినప్పుడు ఇయ్యా. స్కూల్ పోయేటప్పుడే జల్దీ రెడీ అయ్యి వస్తే ఎక్కువ ట్రిప్పులు నడపవచ్చు. అర్థమైందా? ఆగు పోదామయ్యా.
నీళ్ళు పట్టలేవా?
పెట్టుకోలేదా నీరు? మా జానవార్ స్కూల్లో ఈరోజు పొంగల్ సెలబ్రేషన్స్ అనుకుంటా. మొత్తం ముగ్గులేసి పెట్టేసి.
ఈరోజే చేసినట్టుగా ఈరోజే చేసినట్టుగా.
అదే ఇందాకే ఇచ్చినట్టు పొద్దుగా లేవు మరి ఇవన్నీ. సో హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడే జానవార్ స్కూల్ దగ్గరికి వచ్చినాం. వాళ్ళకి బాక్స్ ఇచ్చేసినాం. చూసి మా గాయత్రి బండి ఎట్లా నడిపిందో. ఇంకో కొన్ని రోజులు అయితే మా బాలమని తీసుకొని షాపింగ్ వెళ్ళిపోతుంది.
ఎక్కించుకొని పోతుంది. ఇక ఏమంటుంది అక్క అంటే లేదు, ఇక నువ్వు టెన్త్కి వచ్చే వరకు ఇంకా నన్ను ఎక్కించుకొని పోతావేమో బిడ్డ అంటే, అంతే మమ్మీ అప్పుడు డాడీతో ఏమవసరం, మనమే వెళ్ళిపోతాం షాప్కి అంట.
ఇక నడు మామ నడు, నేను తీసుకోపోతా డాడీ. నువ్వు టెన్త్ వరకు అంటున్నావు, ఆమెకు ఇంకా రెండు నెలల మొత్తం బండి పర్ఫెక్ట్ అవుతుంది.
మాట ఇక అప్పటి వరకు అయితే ఇంకా హైట్ కూడా అవుతుంది కదా.
సో ఫ్రెండ్స్, ఇవి మేమైతే ఇప్పుడు షాపింగ్ పోతున్నాం. సో జనవరి టెన్త్ రేపు నా బర్త్డే ఉంది. సో ఈరోజు మా బాలమణి నాకు బట్టలు ఇప్పిస్తుంది.
మళ్ళీ బర్త్డే
అంటే ప్రతి సంవత్సరం మా బాలమణి బట్టలు ఇప్పిస్తుంది. ఎందుకంటే నేను పెట్టాను పైసలు, ఎందుకు పెట్టాడు అని చెప్పేసి మా బాల నేను తెచ్చుకొని బట్టలకి అంత ఇంపార్టెన్స్ చూపించాను, ఎందుకు ఉన్నాయి వేసేసుకుంటా.
ఒకసారి కూడా అట్లనే తెచ్చుకుంటా తెచ్చుకుంటా అని చెప్పేసి
సో ఈసారి
ఇప్పుడు మా అందరికైతే మా బర్త్డేలకి ఈయన ఇప్పించినప్పుడు మరి ఈయన బర్త్డేకి మేము ఇప్పించాలి కదా ఫ్రెండ్స్.
ఇక అందుకే నేను బర్త్డే పెట్టుకున్నా. అందుకే మా బాలమణి ప్రతిసారి బట్టలు ఇప్పిస్తుంది. సో ఇప్పుడు ఇటు ఒక మూడు వేలు పట్టుకొచ్చింది. మూడు వేలు మొత్తం షాపింగ్ చేసేసి ఇంటికి పోతాం ఫ్రెండ్స్. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ గిట్ట మా పెళ్లి రోజు కదా, సో ఆ రోజు గిట్ట ఈ రోజే బట్టలు తీసుకుంటాం.
మళ్ళీ అప్పుడు తీసుకోరు ఫ్రెండ్స్. ఏ ఎందుకు పెళ్లి రోజు అంటారు.
అయ్యే ఊరికే బట్టలు కొనా అంటే నాకు రా, నేను ఓన్ షాపింగ్
ఇక లైఫ్ ఉండేటివి అవి రెండే కదా మనకు, అవి రెండు సెలబ్రేట్ చేసుకోకపోతే ఎట్లా
సో ఎప్పుడైతే ఫస్ట్ బట్టలు షాపింగ్ చేసేసి ఇంటికి పోదాం.
ఏంటి?
ఏది తీసుకోవాలి షర్టు? ఒకటి, రెండు, రెండు, మూడు, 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 నాలుగు, నాలుగు అయినాయి. ఆరు, ఏడు, ఎనిమిది, ఇరవై మూడు, ఇరవై నాలుగు. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Balamani Muchatlu. So ఈరోజు మనకు ఇక్కడ బ్రిక్ వర్క్ స్టార్ట్ అవుతుంది. సో ఇదిగోండి ఇక్కడ మొత్తం సాఫ్ చేసేసారు. సో కింద సో ఇక్కడ గోడలు వేస్తాయి. సో పైన అయితే ఆల్రెడీ సెంటరింగ్ నడుస్తుంది. సో ఇక్కడ మనకు బ్రిక్ వర్క్ స్టార్ట్ చేయడానికి ఈరోజు ఇద్దరు మేస్త్రీలు, ఇద్దరు లేబర్లు వచ్చారు. సో ఫస్ట్ ఇక్కడ గోడలు లేవట్టేస్తారు. ఇట్లా ఈరోజు ఒక రెండు ఫీట్లు మూడు ఫీట్లు గోడలు లేవట్టేస్తారు.
देखा, खींच लिया फोटो। ऐसी लगाने का ईटा पलटी करके नहीं लगाना।
ఫ్రెండ్స్ ఇప్పుడే మా బ్రిక్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. మా పెద్ద మేస్త్రి దగ్గరుండి పని స్టార్ట్ చేపిస్తుండు.
दोनों हाथ लगा बे फटाफट। तेरी तो एक हाथ लग भी पका, पैसा गिने छे दोनों हाथ से।
<laughs>